తప్ప ఈ దురుసుతనం, నోటి దురుసుతనం మంచిది కాదు. అవతలవాడి శక్తియుక్తులేమిటో పరాక్రమం ఏమిటో తెలుసుకోకుండా అస్తమానం వాడెంత చంపి అవతల పారేస్తాను, వాడెంత చంపి అవతల పారేస్తానని అనకూడదు. కర్ణుడు ఇన్ని మాటలు ఓడిపోయి అదే మాట అంటున్నాడు. ఇది నోటి దురుసుతనం అన్నాడు. అది పెద్దరికం అంటే. ధర్మరాజు గారు బెంగ పెట్టుకున్నాడంటే దానికి అనేకమైన కారణాలున్నాయి. నిజంగా కర్ణుడు అసామాన్యమైనటువంటి వీరుడు. కర్ణుడిలాంటి వీరుడు మహాభారతంలో కనపడడు, అంత గొప్ప వీరుడు. కర్ణుడికే శాపాలు లేకపోయి ఉండి ఉంటే, కర్ణుడి యొక్క జన్మ విషయంలో తల్లిదండ్రులు చెప్పవలసిన సమయంలో చెప్పి ఉంటే, కర్ణుడు దాని వలన చేరవలసిన స్థానాన్ని చేరి ఉంటే, కర్ణుడి అంతటి కీర్తివంతుడు, కర్ణుడంతటి పరాక్రమవంతుడు మహాభారతంలో కనపడడు. కానీ రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి క్షీణించిపోయిన వాడెవరంటే కర్ణుడు. రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిన వాడెవరంటే అర్జునుడు. అధర్మం వైపు ఉండడంలో క్షీణించాడు కర్ణుడు, ధర్మం వైపు ఉండడంలో పెరిగాడు భగవంతుడి ప్రాపున కృష్ణుడి పక్కన అర్జునుడు. అది ప్రధానమైన భేదమైంది తప్ప కర్ణుడు తక్కువ వాడనో, కేవలము దుర్గుణములు కలిగిన వాడనో, పరాక్రమం లేనివాడనో సిద్ధాంతం చెయ్యడం మాత్రం సాధ్యం కాదు. ఎందుకనంటే ఆఖర్న నారదుడంతటి వాడు ఒక మాట అన్నాడు శాంతి పర్వంలో, కర్ణుడు మరణించాడు అంటే అర్జున ధర్మరాజా ఎన్ని కారణములున్నాయో తెలుసా? ఒక్క కారణం కాదు, ఎన్ని కారణముల చేత మరణించాడో అని పెద్ద జాబితా చదివాడు. ఇన్ని కారణాలకి మరణించాడు. ఇన్ని కారణాలు లేకపోతే కర్ణుడు అవధ్యుడు, ఆయన్ని చంపడం సాధ్యం కాదు. అంతటి ప్రజ్ఞావంతుడు. నేను మీతో ఒక మాట అన్నా, కర్ణుడు దురదృష్టవంతుడు అని. ఆయన జీవితం ఆయన చేతుల్లో లేకుండా పోయింది. అది చేతి చేయి జారిపోయి వంకర తిరిగిపోయింది. తిరిగిపోయి దుర్యోధనుడి పక్కకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎప్పుడూ అర్జునుడి మీద మాత్సర్యం పెంచుకున్నాడు. ఆ మాత్సర్యం మాత్సర్యం ఎప్పుడూ పాండవుల్ని చంపాలని కోరుకున్నాడు. ఇంత కోరుకున్నవాడు చిట్ట చివర పాండవులలో నలుగురు జోలికి వెళ్ళరని ప్రతిజ్ఞ చేయవలసి వచ్చింది. అది ఆయన దురదృష్టం అంతే. ఆయన జీవితం ఆయన చేతుల్లో లేకుండా పోయింది. అది బహు భంగిమల మలుపులు తిరిగిపోయింది. తిరిగిపోవడానికి కారణం ఎవరు అంటే ఒకరు అని చెప్పడం సాధ్యం కాదు. అంతమంది కర్ణుడి చావుకి కారణం అయ్యారు. కాబట్టి ఆయన అంతటి ప్రతాపవంతుడే. ఆ ప్రతిజ్ఞలో డొల్లతనం ఉంది అనడానికి మాత్రం ఎవరు సరిపోరు. ఆ ప్రతిజ్ఞ చెయ్యడానికి తగినటువంటి వాడే. కానీ ఆ తరువాత తరువాతి కాలంలో కర్ణుడు వరసగా ఎలా క్షీణించిపోయాడు అన్నది నేను ప్రత్యేకంగా దాన్ని ఒక ఒక ప్రసంగం కింద నేను మీకు ఈ మహాభారతంలో కర్ణుడన్న దగ్గరే చూపిస్తాను, ఎలా తగ్గిపోతూ వచ్చాడో కర్ణుడు. అందువల్లే పడిపోయాడు. నారదవాక్కుని ఆధారం చేసే అలా మార్చి మాట్లాడి చూపిస్తాను. అప్పుడు మనకి కర్ణుడు ఎందుచేత అర్జునుడి ముందు నిలబడలేకపోయాడు అన్న విషయం అర్థం. నిలబడలేకపోయాడు అంటే అసలు నిలబడలేకపోయాడు అని కాదు, అప్పుడు కూడా అద్భుతమైన యుద్ధం చేశాడు. సరే, కర్ణు కర్ణుడు ఆ మాట అన్నాడు, దుర్యోధనుడు సంతోషించాడు. ఇంత పెద్ద ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి తప్పకుండా అర్జునుడిని చంపుతాడు అని ఒక కృతనిశ్చయానికి వచ్చాడు. పరమానందంగా ఉన్నారు. తరువాతి కాలంలో మళ్ళీ కర్ణార్జునుడు యుద్ధం చేసేటటువంటి అవకాశం వచ్చింది. మళ్ళీ ఎప్పుడు వచ్చింది అంటే విరాట పర్వంలో వచ్చింది. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురుపడినటువంటి సన్నివేశం. నేనంటే పర్వం అనుక్రమణికగా కాదు, వాళ్ళిద్దరూ ఎదురుపడిన సన్నివేశాలుగా ఘోషయాత్ర తర్వాత వచ్చిన మళ్ళీ సన్నివేశంగా ఉటంకిస్తున్నాను మీకు. అందులో ఉత్తరగోగ్రహణం జరిగింది. ఉత్తరగోగ్రహణంలో భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, దుర్యోధనుడు, కర్ణుడు వీళ్ళందరూ ఒకసారి వెళ్ళారు. ఆవులన్నింటినీ కూడా తమ వైపుకి తిప్పేసుకొచ్చేశారు. ఆ రోజున యథార్థానికి విరాట నగరంలో ఉత్తర కుమారుడు వినా వేరొక వీరుడు లేడు. కాబట్టి అసలు ఆవుల్ని మళ్లించగలిగిన వాడు లేడు. వాళ్ళు గుండెల మీద చెయ్యేసుకుని ఉన్నారు. అనుకోని రీతిలో ఉత్తర కుమారుడికి సారథ్యం చేస్తూ బృహన్నల అర్జునుడు వచ్చాడు. ఉత్తర కుమారుడు భయపడిపోతే రథాన్ని వెనక్కి తీసుకెళ్లి ఆ వృక్షం మించి, శమీ వృక్షం మించి పాండవుల యొక్క ఆయుధాలన్నీ కిందకి దింపి అర్జునుడు గాండీవాన్ని చేతపట్టుకుని బృహన్నల వేషాన్ని విడిచిపెట్టేసి అర్జునుడైపోయి, అంటే శాపకాలం అయిపోయింది, అర్జునుడైపోయి యుద్ధానికి వచ్చాడు. ఎప్పుడైతే అర్జునుడు శంఖాన్ని పూరించాడో ద్రోణాచార్యుల వారు కనిపెట్టాడు వస్తున్నవాడు అర్జునుడని. గురువుకి శిష్యవాత్సల్యం ఉంటుంది కదా సహజంగా. ఆ శిష్యుడు వచ్చేస్తున్నాడన్న ఆనందంలో అర్జునుణ్ణి పొగుడుతూ మాట్లాడాడు. ఆ పొగుడుతూ మాట్లాడినప్పుడు కర్ణుడికి ఇచ్చగించలేదు. వచ్చెడివాడు ఫల్గునుడు కాననవశ్యము గెల్తుమనంగరాదు అంటాడు. వచ్చెడివాడు ఫల్గునుడు కాబట్టి ఆయన్ని గెలుస్తామన్న మాట అంత తేలిక కాదు. పైగా ఆకలితో ఉన్న సింహం గుహలోంచి బయటికి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో, పగబట్టి ఎప్పుడెప్పుడు బాణాలేద్దామని పదమూడేళ్ల తర్వాత వస్తున్న అర్జునుడిని ఢీకొట్టి ఎదురు నిలవడం సామాన్యం కాదని పరమానందంతో మాట్లాడాడు ద్రోణాచార్యుడు. మాట్లాడితే ఎక్కడ లేని కోపం కర్ణుడికి వచ్చేస్తుంది సహజంగా అని ఊరుకోలేదు. ఒకవేళ నిజంగా వస్తున్నది అర్జునుడే అయితే, ఎందుకనంటే శంఖం వినబడుతోంది, ఆ శంఖధ్వని ఖచ్చితంగా అర్జునుడిదే, పాంచజన్యాన్ని పూరిస్తున్నాడు. అయినప్పుడు వస్తున్నవాడు అర్జునుడైతే అవతల వైపు అర్జునుడు ఒక్కడే అయ్యుండవచ్చుగాక. అది అర్జునుడని తెలిసిన తరువాత అసలు మన వైపు యుద్ధానికి వెళ్ళగలిగిన వాడు ఇంకొకడున్నాడని నేను అనుకోవట్లేదు అన్నాడు. ఆ ఆవుల మందలను ఖచ్చితంగా మళ్లించి తీసుకెళ్ళిపోతాడు అర్జునుడు, అందులో సందేహం ఏమీ లేదు అని ఇంకొక్క మాట అన్నాడు. పరాక్రమంలో ఈ మధ్యకాలంలో పరమశివుణ్ణి మెప్పించాడు కదా అన్నాడు. మరి కిరాతార్జునీయం జరిగిందిగా, అందులో అర్జునుణ్ణే మెప్పించాడుగా, కాబట్టి అటువంటి అర్జునుడితో ఎవరు యుద్ధం చేయగలరు?